నెక్స్ట్ ప్రిన్సిపాల్ అవుదాం అనుకుంటున్నావా?
No sir.
అయితే మరి నెక్స్ట్ ప్రిన్సిపాల్ ఎవరు? ఆలోచించద్దు, అది నేనే. ఇక మీద తప్పు చేసిన స్టూడెంట్ని పట్టుకోవడానికి జనరల్ మీటింగ్ అని నువ్వు ఏ పేరెంట్ని మీట్ అవ్వకూడదు, అర్థమైందా? చెప్పబోయా.
Okay sir.
ఇక బయలుదేరు.
లోపలికి వచ్చేటప్పుడు ఎలాగో వచ్చేసాను, ఇప్పుడు బయటికి ఎలా వెళ్ళాలో తెలియట్లేదు.
ఇలా స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి. మీరు?
నేను చక్రవర్తి వాళ్ళ నాన్నని.
చక్ర
నాలుగో సంవత్సరం చదువుతున్నాడు.
భూమినాథం, ఇక్కడ ఎవరితో మాట్లాడుతున్నావు?
ఈ పేరెంటు.
నువ్వు ఏ పేరెంట్తో మాట్లాడకూడదని చెప్పానా లేదా?
అది సార్.
అయ్యా మీకేం కావాలి?
బయటికి వెళ్ళడానికి దారి.
తిన్నగా వెళ్ళి లెఫ్ట్కి తిరగండి. హెచ్ఓడి మీటింగ్ ఏర్పాటు చేయి. వెళ్ళవయ్యా.
అబ్బా,
నీ అబ్బ దొరుకుంటే చిరిగి చేటయ్యేది.
Great escape.
Don charity fund నుంచి వస్తున్నాం. మీ వల్ల అయినంత మీరు కాంట్రిబ్యూట్ చేయొచ్చు.
డాన్ చారిటీ ఫండా? ఎందుకు?
పది రూపాయలు కావాలంటే నేనే ఇస్తాను, కానీ ఎందుకు ఏంటని మాత్రం అడక్కు.
నువ్వు ఊరుకో చేచి, డాన్ కారణం లేకుండా ఏ పని చేయరు. నింగళ పరియు.
కల్చరల్స్ నాడు ఒక అమ్మాయి కోసం జరిగిన యుద్ధంలో డాన్కి తీవ్ర గాయాలయ్యాయి. జెరాక్స్లో కూడా కనిపించని కౌంకు దెబ్బలు. అప్పుడు పక్క బెడ్లో నొప్పి తట్టుకునే ఒక ఇంజనీర్ ఉన్నాడు. వాడిని చూసి డాను ఏంట్రా బాబూ అన్నాడు. దానికి వాడు నా అరియర్రా డాను అన్నాడు. రీ ఎగ్జామ్ ఫీజు కట్టి కట్టి పాస్ అవడానికి డబ్బులు లేక బాధలో తను నిద్ర మాత్రలు అనుకుని విరోచనాల మాత్రలు మింగేశాడు. ఆ రోజు ఫిక్స్ అయ్యాడు డాన్, ఒక్కో అరియర్ స్టూడెంట్ అకౌంట్ లోను ఎగ్జామ్ క్లియర్ చేయడానికి పది లక్షలు డిపాజిట్ చేయాలని. కానీ ఎవరి కోసం యుద్ధం చేశాడో ఆ అమ్మాయి మనసు కరగనే లేదు.
చేచి
అంతెందుకు, డాన్కో thanks కూడా చెప్పలేదు.
కృతజ్ఞత లేని లోకమే కదా ఇది. బిల్లు పిచ్చి కలుపుదాం అనుకుంటే ప్లాన్ రివర్స్ కొట్టిందే.
చేచి చేచి చేచి
అంకు
నువ్వు నీ సమస్యని తీర్చుకోలేవు, నీ వల్ల అయిన సమస్యని తీర్చలేవు. నువ్వు కుర్రాళ్లతో ఎంత బిల్డప్ ఇచ్చినా లాభం లేదు. పో.
చేచి బుక్కు.
లిల్లీ, ఇప్పుడు ఎందుకు నీ చేచి నన్ను తిట్టేసిపోయింది?
డాన్,
దాని ప్రాబ్లం ఏంటి?
అదల్లా
పరామోళే.
నేను నీతో ఫ్రెండ్లీగానే కదా ఉన్నాను. ఏదైనా ముందు నాతోనేగా చెప్పుండాలి. ఇలా కూతుర్ని సరిగ్గా పెంచలేదని ఎవరో చివాట్లు పెట్టేలా చేసావు కదా.
ప్లీజ్ క్షమించు నాన్న.
నాతో మాట్లాడకు.
ఆ రోజు నుంచి చేచి వాళ్ళ నాన్న మాట్లాడట్లేదట.
டேய், பொண்ணு கடைக்கு போறேன்டா.
బాగుంది కదా?
సారీ తల్లి, నేనే కొంచెం ఓవర్గా రియాక్ట్ అయ్యాను కదా.
పర్వాలేదు నాన్న.
ఏ లిల్లీ, తోడు దొంగ, నన్ను ఎందుకైనా థియేటర్కి తీసుకొచ్చా? ఉండండి, పాప్కార్న్ తీసుకొస్తాను.
జనాల్లో ఎవడో చప్పట్లు కొడుతున్నాడు రోయ్.
నేను పోనీ మీమ్ క్రియేటర్ అయిపోనా?
నువ్వు అప్పుడప్పుడు ఎందుకు సంబంధం లేకుండా మాట్లాడతావు?
మీమ్ క్రియేటర్ అంటే ఏంటో చెప్పు చూద్దాం.
రే, ముందు నీ ఫిగర్ని చూడరా. కనిపెట్టేశాడు ఆడేవాడు.
Nalamaharaju and Damayanti, Romeo Juliet. C ఆ వరుసలో ఇప్పుడు చక్రవర్తి ఆకాశవాణి, దానికి ఇదే ఎవిడెన్స్. నువ్వు థియేటర్లో చూపించావే బొమ్మ,
జనాల్లో ఎవడో చప్పట్లు కొడుతున్నాడు రోయ్.
అది నేను చూశాను. నువ్వు వెళతావని నాకు తెలుసు, కానీ తాజ్మహల్ వరకు వెళతావని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు ఎవరు ఎవరిని ఎక్కువగా లవ్ చేస్తున్నారో చూద్దామా?
సార్
స్టార్ట్.
సార్ సార్ వద్దు sir, sorry sir, sir please sir, sir వద్దు సార్, ప్లీజ్ క్షమించండి, వదిలేయండి sir, sir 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 please sir, sir వద్దు సార్, సార్ ప్లీజ్ sir, please
ఇలా మోసపోయావంటమ్మా? కనీసం వీడు నీకోసం బతిమాలడం లేదు.
సార్ ప్లీజ్ sir,
వీడు నిన్ను సరిగా లవ్ చేయలేదనుకుంటా. లవ్ చేయలేదా?
sir
మరి చేస్తున్నావా? లవ్ చేసే అమ్మాయిని లవ్ చేస్తున్నానని చెప్ప ధైర్యం లేదు. వీడే డాన్ అయ్యా. Don don don.
అవును సార్, లవ్ చేస్తున్నాను. ఏంటి ఇప్పుడు?
అయితే మీ ఇద్దరి పెళ్లి చేయాల్సిన గొప్ప బాధ్యత నాది. శ్వేత మిస్, రేపు పదిన్నర పన్నెండు రాహుకాలం వీళ్ళ అమ్మా నాన్నల్ని రమ్మనండి, మాట్లాడి ముగించేద్దాం.
sir సార్ ప్లీజ్ సార్ వద్దు sir, please sir, sir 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 please sir, sir వద్దు sir, please sir, sir sir please క్షమించండి sir, please sir.
You are suspended, you too suspended.
నిన్ను కాదురా, లవ్వు లవ్వును ఉసిగలిపాడే వీడిని అనాలి.
చూసావా డాను, వీడితో మాట పడాల్సి వస్తుంది. భూమి అడిగినప్పుడే లవ్ లేదని చెప్పేసి ఉండొచ్చు కదా.
రే, ఒక్కసారి లవ్ లేదని చెప్పినందుకే ఇన్ని సమస్యలు, ఇంకోసారి ఎలా చెప్పమంటావురా?
అదంతా ఓకే, ఇప్పుడు మీ నాన్న ఎవరో భూమికి తెలిసిపోయిందిగా, దానికేం చేయబోతున్నావు?
రేయ్ రేయ్ ఏడవకూడదురా, డాన్ని డిస్మిస్ చెయ్యర్రా.
దానికోసం ఎవడే ఏడ్చాడ్రా? మెనూ లిస్ట్ లో ఈరోజు కూడా చపాతీ రాసుందిరా.
ఇక్కడ ఇంత సీరియస్ విషయం మాట్లాడుతుంటే నీకు అది ముఖ్యమైపోయిందా?
చపాతీ కుర్మా ముఖ్యం ఇప్పుడు. ఎప్పుడు తిండి తీసేనా నీకు? కొట్టండి, గట్టిగా కొట్టండి, కొట్టు.
కొట్టండి,
రే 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 వదిలేండి వదిలేండి కొన్ని వదిలేండి వదిలేండి రా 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 రా. అయ్యో ఏం రూట్ వేసి ఇచ్చావురా. మొదలు పెడదామా?
ఎగ్గంటే గుడ్డు, తినలేకపోతున్నాం ఇక్కడి ఫుడ్. కళాశల కలసల స్టూడెంట్స్ కి తిప్పల. ఓం శక్తి పరాశక్తి,
భూమి ఒక దుష్ట శక్తి,
భూమి ఒక దుష్ట శక్తి. Good morning sir.
దాని కింద పడేరా.
భూమి డాను.
ఉపాధ్యాయుడు చెప్పేది వినొద్దు.
రేయ్,
ఒక బుక్ రాయనిస్తున్నారా?
సార్, పోరాటానికి పేరెంట్ వన్ రాశారు సార్.
దానికి కావాలంటే రెండు మార్కులు తీసేయండి సార్.
రేయ్, నీకొచ్చేవే రెండు మార్కులు.
Thank you sir.
వెంటనే మర్యాదగా స్ట్రైక్ని ఆపేయి.
ఇది నా ఒక్కడి సమస్య కాదు సార్, ఇక్కడున్న విద్యార్థులందరి సమస్య.
వాళ్ళకి ఏంట్రా సమస్య?
తిండే సార్. నచ్చింది తిని చదివితేనే చదువు బుర్రకెక్కుతుందని వేమన్న గారే చెప్పారు సార్.
లేదు సార్, వాడే చెప్తున్నాడు.
ఇప్పుడు ఏం చేయాలంటావు?
హాట్ న్యూస్, ఆ మెనూ లిస్ట్ ఇవ్వు.
రే రే, హనుమంతుడి తోకలా ఎంత పొడుగుందేట్రా? గాజు రొయ్యలు, పాలసొర, తిమింగిలం, నాటుకోడి వేపుడు, ఏటకూర, తలకాయ ఇగురు, రామల పులుసు, ఆక్టోపస్ సూపు. ఆక్టోపస్తో సూపా సార్? వీళ్ళు కట్టిన ఒకటిన్నర లక్ష వీళ్ళని మేపడానికి సరిపోద్ది సార్.
ఎవడ్రా ఇంజనీర్లు చేరమన్నారు?
ఏంటి సార్, ఇంజనీరింగ్ స్టూడెంట్ అంటే ఎవరు అనుకుంటున్నారు? మీరు చదువుకుంటే పదివేల జీతం, నాతో వచ్చి బజ్జీలేండి పద్దెనిమిది వేల జీతం ఇస్తాను మా టీ కొట్టన్న పదే పదే చెప్పినా ప్రజలకు సేవ చేయడానికి రేపు ఎవరు లేకుండా పోతారనే బాధతో చదువుతున్న త్యాగులు సార్.
వాడు చెప్పింది అర్థం కాకపోయినా చేతులు ఎత్తేయకండి.
కానీ మాలాంటి త్యాగుల్ని అన్ని కాలేజీల్లో మోసం చేస్తున్నారు. సిటీకి పక్కనే కాలేజ్ కట్టే ఉంటారు, వచ్చి చూస్తే నట్ట అడవిలో ఉంటుంది. అవసరానికి థియేటర్కి వెళ్ళలేకపోతున్నాం, పార్క్ వెళ్ళలేకపోతున్నాం. అంతెందుకు సార్, మా కుర్రాళ్ళు తాగడానికి నీళ్లు కావాల్సి వచ్చినా చాలా దూరం వెళ్లాల్సి వస్తుంది సార్.
ఏయ్
సార్, ఈ యాడ్లో వచ్చిన ఈ అమ్మాయి ఇక్కడ చదువుతుందని నమ్మే కదా సార్ చేరం. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఈ అమ్మాయి స్టూడెంటే కాదు, తనేదో మోడల్ అంటగా. యాడ్ చూపించి
ఇలాంటి ఎన్ని మోసాలు సార్. కాబట్టి ఇక్కడ నుంచి డైలీ వన్ అవర్ క్లాస్ ఉండాలి సార్.
ఈ కాలేజ్ అమ్మాయిలతోనే యాడ్ తీయాలి.
వాళ్ళని లవ్ చేయడానికి అలో చేయాలి.
మేము మెనూ లిస్ట్లో అడిగిన ఫుడ్ మీరు మాకు పెట్టాలి.
రేయ్ నిన్ను.
ముఖ్యంగా ఇకపై లాస్ట్ బెంచ్ స్టూడెంట్స్ అడిగే ఎగ్జామినేషన్ పెట్టాలి.
ఏంటి?
రాసి పెట్టుకో, నువ్వు ఎప్పటికీ ఇంజనీర్ అవ్వవు.
డాను.
మరి నేను డాక్టర్ని అవుతానా సార్?